హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Good evening friends, మీ అందరికైతే ఈ వీడియో వచ్చేసి అయితే ఈరోజు మినీ బ్లాగ్ అనమాట. ఈవినింగ్ మినీ బ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఎలాంటి వీడియో పెట్టలేదనమాట. ఎందుకంటే మనం ఇంట్లో మనుషులు ఉన్నా లేకున్నా కూడా చుట్టాలు అయితే కంపల్సరీగా ఇంట్లోనే ఉంటారనమాట. చుట్టాలు ఏంటి అని అనుకుంటున్నారా? బొద్దింకలు ఫ్రెండ్స్. వారం రోజులు అయితే ఇంకా ఊరికి పోయి నైట్ వచ్చినాం. అసలుకైతే మార్నింగ్ అయితే కిచెన్లోకి వెళ్తేనైతే అసలు బొద్దింకలు ఇదిగా ఉందన్నమాట. అందుకోసం ఎలాంటి వీడియో అనేది షూట్ చేయలేదనమాట. ఆ కిచెన్ సర్దుకోవడమే సరిపోయింది నాకైతే. ఈరోజు మధ్యాహ్నం అయితే 1 గంట దాకా కిచెన్ పని అయిపోయింది, అందుకే వీడియో అనేది షూట్ చేయలేదనమాట. ఇక నిన్న టిఫిన్కి ఏం నానబోయలేదు కదా, పొద్దునైతే వంట అన్నం వండి పులిహోర చేసి వాళ్ళ బాక్స్లకు పొద్దున తినడానికి కొంచెం ఏమైనా ఉంటే మధ్యాహ్నం నేను అదే తిన్నాను అనమాట. ఇంకా త్వరగా ఆకలి అవుతుంది కదా పిల్లలకు అనేదని తొందర తొందర అయితే వంట చేస్తున్నాను అనమాట. ఊరు నుంచే తీసుకొచ్చాను, చూశారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మా ఇంటికాంచి కాకరకాయలు తీసుకొచ్చాను. ఇంకేం కూరగాయలు అనేది ఏం లేవు అనమాట, స్నాక్స్ కూడా లేవు ఇంట్లో. అందుకోసమే వంట చేస్తే త్వరగా పిల్లలు వచ్చినాక తింటారని చెప్పి అయితే తొందర తొందర అయితే ఒక 4-5 కాకరకాయలు అయితే కోసి ఫ్రై అయితే చేశాను అనమాట. ఒక పక్క కూర ఉడుకుతుంది, ఒక పక్క అన్నం ఉడుకుతుంది. ఇక స్నాక్స్ లేకుండానైతే అన్నం అనేది ఆకలి తొందరగా అయిపోతుంది. నేను కూడా అసలు అయితే మధ్యాహ్నం అయితే ఏం తినలేదనమాట. మార్నింగే తిన్నాను, 11 తిన్నాను అనమాట, అదైనా పులిహోర. ఇక అప్పటి నుంచి ఏం తినలేదు. ఇక డైరెక్ట్ వాళ్ళు వచ్చేసరికి వంట చేసుకుని అందరం కలిసి తినొచ్చు అని చెప్పి అయితే ఇంకా మధ్యాహ్నం నేను అనేది వంట అనేది ఏం చేయలేదు, అది తినేసి ఉన్నాను అనమాట. త్వరగా త్వరగా వంట చేసి ఇంకా పిల్లలు రాగానే తినొచ్చు అని చెప్పి చేసేసాను అనమాట. కాకరకాయ ఫ్రై చేశాను. ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట మా పిల్లలు లేకుండా నేనైతే వీడియో అనేది షూట్ చేసినాను అనమాట. ఎప్పుడైనా మా పిల్లలు సపోర్ట్ తీసుకుని వీడియో అనేది తీస్తాను అనమాట. ఈరోజు ఫస్ట్ టైం నేను ఫోన్ పట్టుకొని కుకింగ్ చేసుకుంటూ వీడియో అనేది తీస్తాను. ఎప్పుడైనా పొద్దున ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు, సాయంత్రం వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే వీడియో తీస్తాను. ఫస్ట్ టైం నా చేతులతో నేను వీడియో అనేది షూట్ చేశాను అనమాట. అన్నం కూర అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఖచ్చితంగా టీ అనేది ఉండాలి కదా. నాకైతే ఏం ఉన్నా లేకున్నా అయితే టీ ఉంటేనే బతికేస్తాను ప్రపంచంలో ఉన్నా అనమాట. అలాంటి వాళ్ళు టీ లవర్స్ ఎంతమంది కామెంట్ అయితే కంపల్సరీ.